మిమ్మల్ని మోసం చేసి నేను ఏమన్నా బిల్డింగ్లు బుల్లెర్లు కొనేస్తానా? apsrtcలో పదకొండు వేల ఐదు వందల పోస్టులు కావాలి. ఈ పదకొండు వేల ఐదు వందల పోస్టుల్లో పదివేల పోస్టులు కండక్టర్ పోస్టులు, డ్రైవర్ పోస్టులు కావాలి. ఇది మాత్రం పక్కా సమాచారం, మీరు ఎవ్వడి మాటలు నమ్మకండి. అర్థమవుతుందా? ఖచ్చితంగా నోటిఫికేషన్ ఈ సంవత్సరం అయితే రిలీజ్ చేస్తుంది, ఖచ్చితంగా చేస్తుంది. అది ఎప్పుడు చేస్తుందో, రెండు నెలల్లోనో నెలలోనో ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్ చేస్తుంది. ఎందుకంటే స్త్రీ శక్తి పథకం సక్సెస్ అయింది కాబట్టి, లోడింగ్ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తుంది. అదే విధంగా ఎలక్ట్రికల్ బస్సు కూడా తెస్తుంది. అది ఏదో ఒక సంస్థకి ఇచ్చేస్తుంది. సంస్థకి ఇచ్చేస్తే అప్పుడు అప్పుడు మాలాంటి ఎయిర్ బస్ డ్రైవర్లకి అవకాశాలు ఉంటుంది, డ్రైవర్లు అందరికీ అవకాశం ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో చేసా, ఎలా జాయిన్ అవ్వాలి, ఏంటి ప్రాసెస్ ఎలాగ ఉంటుందని. అదే విధంగా apsrtc department training ఇస్తుంది. ఆ ట్రైనింగ్ కూడా ఎలా ఇస్తుంది, ఏంటి, మనం అక్కడ ఎలా ప్రిపేర్గా ఉండాలి, ఏం చెయ్యాలి ఏంటని కూడా వీడియో చేసి పెట్టా. ఆ వీడియో చెక్ చేసుకోండి. అదే విధంగా గవర్నమెంట్ కండక్టర్ని ప్రైవేట్గా తీసుకోవాలా అలాగే ఓన్గా తీసుకోవాలని ఆలోచిస్తుంది. నన్ను అడిగితే ప్రైవేట్గా తీసుకుంటే ఒక యాభై వేలు ఫిక్స్డ్ డిపాజిట్ కట్టించుకుంటుంది, అది కూడా అమౌంట్ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ రెగ్యులర్గా తీసుకుంటే ఆ అమౌంట్ కూడా అవసరం లేదు. అయితే యువత మీరైతే చదువైపోయి ఇంటికాడ ఉన్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా నా సమాచారం ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మీరు ఎవ్వరి మాటలు నమ్మకండి, ఏది పట్టించుకోవద్దు. ఒకవేళ నేను చెప్పిన ఆ సమాచారం ఫేక్ అనుకుంటే గూగుల్లో చెక్ చేసుకోండి, లేదా నేను ఆల్రెడీ బయో లింక్ పెట్టా, apsrtcది లింక్ పెట్టా, దాంట్లో కూడా చెక్ చేసుకోండి. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలీదు, కానీ పదకొండు వేల ఐదు వందలు అయితే ఖాళీ ఉన్నాయి. ఈ పదకొండు వేల ఐదు వందల్లో దగ్గర దగ్గర పదివేల పోస్టులు కండక్టర్ పోస్టులు, డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ అవుతాయో లేకపోతే కాంట్రాక్ట్ బేస్లో తీసుకుంటాడో తీసుకుంటారు. ఈ సమాచారాన్ని మీరు దగ్గర పెట్టుకోండి. నేను ఇచ్చేది మీకు ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా, మీరు రెడీగా ఉండండి, సిద్ధంగా ఉండండి, మంచి అవకాశం వస్తుంది అని అది ఉపయోగించుకోండి అంతే. నేను చెప్పే దాంట్లో ఫేక్ ఏమి లేదు, మీరు చూసుకోండి. నేను చెప్పేది కూడా ప్రతిదీ కూడా వాస్తవమే. ఏమంటారా, వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చెప్తా ఉంటారు కాబట్టి మనం అన్ని పట్టించుకోవద్దు. మన ప్రయత్నం మనం చేద్దాం, సక్సెస్ అవ్వడం మన మన చేతిలో ఉంది, అంతా భగవంతుడి ఆశీర్వాదం, అంతేనా? బాగుంటది, చేసుకోండి. నేను ఆల్రెడీ చెప్పా మీకు, నీకు అర్థం కావట్లేదు. నేను నా వీడియోలో ట్రైనింగ్ ఎలా ఇస్తారు అది వీడియో పెట్టా. అదే విధంగా apsrtcలో ఎలా జాయిన్ అవ్వాలి కూడా వీడియో పెట్టా. నాకు తెలిసి ఎయిర్ బస్ డ్రైవర్లకి మంచి అవకాశం. ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు వచ్చేసినాయి అనుకో, ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సంవత్సరం ఎలక్ట్రికల్ బస్సులే వస్తాయి. ఈ ఈ డీజిల్ బండ్లు ఇవన్నీ కూడా అయిపోయినాయి, ఇంక లేదు, తీసుకోరు. ఇక ఆ బస్సు ఏం తీసుకోరు, ఖచ్చితంగా ఎలక్ట్రికల్ బస్సులు వస్తాయి, కాంట్రాక్ట్ బస్సులు వస్తాయి. అది కూడా ఏదో సంస్థ, ఏ రిలయన్స్కో ఏ అంబానీకో ఏదో కంపెనీలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చేస్తారు. అలాంటి వాళ్ళకి ఇచ్చేసినప్పుడు డ్రైవర్లకి మంచి అవకాశం ఉంటుంది, అదేవిధంగా యువతకి మంచి అవకాశం ఉంటుంది.
వర్కర్స్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బస్ క్లీనింగ్ కి వర్కర్స్ కావాలి, అలాగే ఆ పార్కింగ్ నీట్నెస్ కి వర్కర్స్ కావాలి, అదే విధంగా డ్రైవర్లు కావాలి, అదే విధంగా మేనేజర్లు మెయింటెనెన్స్ చేయడానికి ఎంత చాలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక రావులపాలెం డిపోలోనే దగ్గర దగ్గర నూట ఇరవై బస్సులు ఉన్నాయి. అవన్నీ తీసేసి నూట ఇరవై ఐదు నూట ఇరవై బస్సు ఎయిర్ ఎలక్ట్రికల్ బస్సులు వేస్తే ఎంతమందికి వర్క్ దొరుకుతుంది? చాలా మందికి వర్క్ దొరుకుతుంది. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే నేను చెప్తా. నాకు ఫేక్ చెప్తే మాకేమొస్తుంది? యువతని మోసం చేస్తే నాకేమొస్తుంది చెప్పండి? ఇప్పుడు మిమ్మల్ని మోసం చేస్తే ఏమొస్తుంది? మిమ్మల్ని మోసం చేసి నేను ఏమన్నా బిల్డింగ్లు బుల్లెర్లు కొనేస్తానా? లేదు కదా. మంచి చెప్తున్నా, తెలిసిన సమాచారం చెప్తున్నా, వినండి. కొంతమంది కామెంట్ చేస్తారు, నేను వాళ్ళకి కామెంట్ చేస్తా, వాళ్ళు నాకు రిప్లై ఇవ్వాలి కదా. నువ్వు చెప్పేది ఫేక్ అని నాకు ప్రూఫ్ చేయాలి, నాకు ప్రూఫ్ చేయి. నాకు ప్రూవ్ చేస్తే నేను ఇప్పుడు దాకా పెట్టిన వీడియోలన్నీ కూడా డిలీట్ చేసి బహిరంగంగా మీకు అందరికీ క్షమాపణ చెప్తాను కూడా చెప్పా. నీ క్షమాపణ చెప్తా, నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే నాకు భయం ఏమీ లేదు. ఓకే, నేను తప్పు చేశానా అయితే యువతని బాధ పెట్టా, యువతకి ఆశ పెట్టి మోసం చేశా, నా వీడియోలో తప్పు ఉంది అయితే నేను బహిరంగంగా మీకు అందరికీ క్షమాపణ చెప్పి నా వీడియో డిలీట్ చేస్తా. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే నాకే వెనకాల ఏం ఆశ లేవు, మా బ్యారేజ్ తప్ప. సరదాగా ఇక్కడికి వస్తా, డ్యూటీ లేకపోతే ఒక గంట రెండు గంటలు ఈ ప్రకృతిని ఆనందంగా ఎంజాయ్ చేస్తా, ఇంటికి వెళ్తా. నాకు చిన్న ఫ్యామిలీ, హ్యాపీగా ఉంటా, అంతేనా? ఓకే, నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉంటే నమ్మండి. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొకటి, నాకు సరిగ్గా మాట్లాడుతూ రాదు, నేను స్క్రిప్ట్ పెట్టుకొని మాట్లాడలేను. నాకు తెలిసిందే వచ్చేస్తుంది, మాట్లాడేస్తా అప్పుడే. అందుకనే అప్పుడప్పుడు నేను మాటలు తడబడుతూ ఉంటా, ఎందుకంటే నేను ఏది కూడా ప్రిపేర్ అవ్వ, అప్పటికప్పుడు వచ్చిందా చేసామా పెట్టేసామా అంతే. అయినా సరే ఇంతమంది ఆదరిస్తున్న మీకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. సరే, ఇంకేమైనా మంచి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా చెప్తా. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా. ఈ వీడియో పూర్తిగా చూస్తున్న వాళ్ళందరూ కూడా thank you, bye.